హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు నేను ధూల్పేటలో ఉన్నాను. ఇక్కడ అమ్మవారి విగ్రహాలు అమ్మే షాప్లో ఉన్నాను. చూడొచ్చు మీరు, అమ్మవారి విగ్రహాలు ఎంత బాగున్నాయో. చూసే కొద్దీ మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే రూపం తల్లిది. ఇక్కడ చూడొచ్చు ఈ విగ్రహం దుర్గామాత. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు సూర్యుని కిరణాలు ఉన్నాయి. సో తల్లి ఉంది. ఇక్కడ ఎల్లమ్మ తల్లి రూపం ఉంది. చూడొచ్చు, ఎల్లమ్మ తల్లి కూడా ఎంత అద్భుతంగా ఎల్లో కలర్లో ఉంది. అండ్ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగా కట్టారు. అండ్ అదేవిధంగా బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు లాయన్స్ ఉన్నాయి. ప్రతి విగ్రహానికి లాయన్ అనేది కామన్గా ఉంది. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు, అద్భుతమైన రూపం ఉంది తల్లిది. సో నెక్లెస్ కావచ్చు, కిరీటం చాలా చాలా అంటే సూపర్గా ఉంది. సో అదేవిధంగా ఇంకో విగ్రహం చూడొచ్చు, కిరీటం చాలా బాగుంది. అమ్మవారి విగ్రహాలు నెక్లెస్ బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి నెమలి, నెమలిపై కూర్చుంది తల్లి. అండ్ పక్కన వచ్చేసి లాయన్ అనేది కామనే, కానీ ఆ నామం ఉందన్నమాట ఆ లాయన్కి. చాలా చాలా బాగున్నాయండి. చూడొచ్చు మీరు, ఒక్కసారి కాదు వంద సార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే రూప రూపం అన్నమాట. ఇది వచ్చేసి పక్కన రూమ్లో, పక్క రూమ్లో కూడా చాలా అద్భుతమైన విగ్రహాలు అనేవి తయారు చేసి పెట్టారు అమ్మడానికి. సో ఎవరైనా సరే తల్లివారి విగ్రహాన్ని తీసుకోవాలి అనుకునే వాళ్ళు ధూల్పేట్ మెయిన్ రోడ్లో మీకు ఈ షాప్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఒక గణేష్ విగ్రహం ఉంటుంది పెద్దది, సో ఓల్డ్ పాతది. సో దాని పక్కనే ఇది అమ్ముతున్నారనమాట తల్లివారి విగ్రహాన్ని. సో చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో ఇదే కాకుండా పెద్ద పెద్ద విగ్రహాలు కూడా అక్కడ ఉన్నాయన్నమాట. సో పక్కన నేను దాని గురించి కూడా చెప్తాను. చూడొచ్చు, తల్లివారి విగ్రహం పది నుంచి పదమూడు వేల రూపాయలు కాస్ట్ చెప్తున్నారు. మీరు అక్కడ మాట్లాడుకుంటే నెగోషియబుల్ అవుతుంది. కింద ఉన్న విగ్రహాలు three feet three and half ఉండొచ్చు. పైన ఉన్న విగ్రహాలు మాత్రం టూ ఫీట్ ఉంటుంది. చాలా చాలా బాగున్నాయండి. చిన్న విగ్రహాలు ఉన్నాయి, పెద్ద విగ్రహాలు కూడా ఉన్నాయి. చూడొచ్చు తల్లివారి విగ్రహాలు లైటింగ్ వేశారు కాబట్టి చాలా అద్భుతంగా మెరుస్తుంది తల్లి కూడా. అండ్ ఆ లయన్స్ కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయంటే రియలిస్టిక్గా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ పెద్ద పెద్ద విగ్రహాలు కావాలి అనుకునే వాళ్ళు ధృవ కళాకార్ దగ్గరికి వచ్చాము. చాలా బాగున్నాయండి ధృవ కళాకార్ దగ్గర విగ్రహాలు. మీరు చూడొచ్చు ఇక్కడ విగ్రహాలను కూడా చాలా అద్భుతంగా ఉంది. దాదాపుగా వచ్చేసి ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఫీట్ వరకు ఉంటుంది. ఫిఫ్టీన్ కన్నా ఎక్కువ కూడా ఉన్నాయండి ఇందులో. చూడొచ్చు ఇక్కడ వచ్చేసి మనకు టూ లయన్స్ ఉన్నాయి. ఒక లయన్ పెద్దది అండ్ ఆడపులి అనుకుంటా పక్కన. అండ్ అదేవిధంగా తల్లి తల్లిని చూడొచ్చు ఎంత నైస్గా ఉంది. శారీ కాంబినేషన్ కావచ్చు, వాళ్ళు సో టోటల్ ఆమె బాడీ స్ట్రక్చర్ కూడా చాలా బాగా నీట్గా డిజైన్ చేశారు. కాళికాదేవి తల్లి వచ్చి నిలబడిందేమో అన్నంత బాగా చేశారు. అండ్ అదే విధంగా చూసుకున్నట్టయితే మీకు అక్కడ ఆమె బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి చాలా బాగా డిజైన్ చేశారండి. రెండు నెమళ్ళు నెమళ్ళు గద్దల్లా కనిపిస్తున్నాయి. అండ్ పైన వచ్చేసి బఫెలో అన్నమాట. సో చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉంది. మీకు దగ్గరగా చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఎస్, అది నెమలండి, గద్ద అనుకున్నాను కానీ ఈగల్ కాదు అది. ఈగ ఈగల్ are అది నెమలి కావచ్చు. అండ్ ఇక్కడ మీరు తల్లిని చూడొచ్చు, చేతిలో చేతిలో శంఖం కావచ్చు. అండ్ అదే విధంగా వచ్చేసి అన్ని రకాల ఆయుధాలు చేతిలో పెడతారు తర్వాత. ప్రజెంట్ అయితే ఖాళీ ఉన్నాయి. చాలామంది చాలా లాంగ్ నుంచి కూడా వస్తున్నారు. విగ్రహాలు చూసి సెలెక్ట్ చేసుకొని అడ్వాన్స్ ఇచ్చి తీసుకోపోవడానికి వస్తున్నారండి. చాలా లాంగ్ నుంచి కూడా వచ్చారు. నేను మాట్లాడాను, చేవెళ్ళే నుంచి కూడా చాలామంది వచ్చారు, కామారెడ్డి నుంచి కూడా చాలామంది వచ్చారండి. అండ్ ఇక్కడ తల్లి రూపం చూడండి ఎంత బాగుందో. సింపుల్గా బ్యాక్ సైడ్ ఒక చక్రం ఉంది. బ్యాక్ సైడ్ అదే విధంగా వచ్చేసి సూర్యుని కిరణాలు ఉన్నాయి. తల్లి కూర్చొని ఉంది. ప్రజెంట్ డస్టీ డస్టీ ఉంది, ఎందుకంటే అక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి డస్ట్ అనేది పడుతూ ఉంటుంది. కానీ సూపర్గా ఉందండి. ఇంకో విగ్రహం చూపిస్తాను, చాలా చాలా అద్భుతంగా ఉంది. అది మాటల్లో వర్ణించలేనంత బాగుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ మనం వెళ్తున్నాము లోపలికి. వీళ్ళంతా వీళ్ళందరూ కూడా చాలా లాంగ్ నుంచి వచ్చి చూస్తున్నారు. అన్నీ ఆల్మోస్ట్ అక్కడ ఉన్న కలంకారు ఏవైతే కళాకారు సంబంధించిన షాప్స్ ఉన్నాయో అక్కడ వెళ్ళి చూసి తర్వాత ఫైనలైజ్ చేస్తారండి. అదేవిధంగా చూడండి, ఇక్కడ వచ్చేసి ఫ్రెష్గా ఇంకా రెడీ అవుతున్న మాతాని చూపిస్తున్నాను. సో చూడండి, మాత అనేది ఇప్పుడు రెడీ అవుతుంది. సో దీనికి టూ త్రీ కోటింగ్స్ అయిపోయాయి. తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ విధంగా తయారు చేసిన తర్వాత పెయింట్ వేయడం జరుగుతుంది. ఈ పెయింట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో ప్రజెంట్ నేను ఒక శాంపుల్ కోసం చిన్నగా చూపిస్తున్నాను. ఇతను వచ్చేసి అక్కడ శివుడు ఉన్నాడు, శివునికి పెయింట్ వేస్తున్నాడు. పెయింట్ చాలా చాలా బాగా వేశాడు. లాస్ట్ వరకు నేను ఉన్నాను కాబట్టి. సో ప్రజెంట్ అయితే చూడండి, ఫేస్ మీద ముక్కు నోరు అక్కడ పెయింట్ వేస్తున్నాడు. పెయింట్ అనేది కూడా వీళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుందండి. అటు ఇటు కాకుండా క్లియర్గా క్లిస్టర్గా కనిపించేటట్టు వేస్తారు. చాలా అద్భుతంగా వేస్తారు. ఇక్కడ చూడండి, మాతని ఎల్లో కలర్లో వచ్చేసి మనకు లాయర్ని వేశారు. అండ్ లోపల చూడండి, విగ్రహాలు అనేవి రెడీ అవుతూ ఉన్నాయి. సో చూడొచ్చు ఒకసారి మీరు క్లియర్గా. సో కొంచెం మెల్లిగా అయినా సరే చూడండి, ఎందుకంటే ఇలాగా ప్రతి ఒక్కరికి అక్కడికి వెళ్ళి చూడలేరు కాబట్టి ఇక్కడ నుంచి మీరు ప్రతి ఒక్కరు చూడొచ్చు. ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తాను. అంటే విగ్రహాలే కాకుండా లైఫ్కి సంబంధించింది కావచ్చు, మా పబ్లిక్కి సంబంధించిన కొత్త కొత్త విషయాలతో నేను మీ ముందుకు వస్తాను. ఇక్కడ చూడండి, మాత సేమ్ ఇందాక మనం స్టార్టింగ్లో చూసిన సేమ్ మాతా పిక్చరు నిన్ననే రెడీ అయ్యింది. అడిగాను, నిన్న రెడీ చేశారంట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అదైతే డస్ట్ కొంచెం డస్ట్ పడ్డది, ఇదైతే ఇంకా డస్ట్ పడలేదు, ఎందుకంటే నిన్ననే ఫ్రెష్గా చేశారు, తయారు చేసి పెట్టారు కాబట్టి. చూడండి ఎంత బాగుందో, కింది నుంచి పై వరకు అయితే మాతాది. ఇక్కడ వచ్చేసి పులి. అండ్ అదేవిధంగా చూడండి మాత ఎంత బాగుందో చూడండి. బఫెలో చూడండి, అక్కడ అది కళ్ళు రెడ్గా మొత్తం బ్లాక్ ఎంత బాగుందో. అండ్ పక్కన వచ్చేసి నెమళ్ళు అనుకుంటా, అది గద్ద కాదు నెమళ్ళు అనుకుంటున్నాను. నెమళ్ళు చాలా చాలా బాగున్నాయి. చూడొచ్చు మీరు క్లియర్గా ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు నేను ఇంకో విగ్రహం అనేది చూపిస్తాను, షాక్ అవుతారు. ఇక్కడ చూడండి మీకు, ఇక్కడ వచ్చేసి కొమురవెల్లి మల్లన్న. సో మాతా పైన కొమురవెల్లి మల్లన్న ఉన్నాడు, పైన వచ్చేసి సర్పాలు ఉన్నాయి, పక్క సైడ్ వచ్చేసి టెంపుల్ సంబంధించిన గోపురాలు. అండ్ మాతా పక్కన వచ్చేసి చూడండి నలుగురు ఉన్నారు, నలుగురు మాతాలు ఉన్నారు. నవ తొమ్మిది రోజులు పూజలు అందుకుంటుంది కాబట్టి దుర్గామాతకు రైట్ సైడ్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు, లెఫ్ట్ సైడ్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు, మధ్యలో మాత ఉంది. అంటే తొమ్మిది రోజులు పూజలు అందుకునే దుర్గాదేవి నవరాత్రులు కాబట్టి నవ అంటే తొమ్మిది కాబట్టి తొమ్మిది మంది ఇక్కడ ఉన్నారనమాట దేవతలు. సో చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి లాయన్ ఉంది, పక్కన వచ్చేసి మనకు గోమాత అనేది ఉంది. చూడండి ఎంత బాగుందో అసలు ఈ విగ్రహం అయితే అసలు మాటల్లో వర్ణించలేనంత బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు శివుని నామాలు ఉన్నాయి అండ్ శంఖం ఉంది. చూడొచ్చు ఎంత అద్భుతంగా తీశారో ఈ విగ్రహం కూడా. పక్కన సర్పాలు ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్లో మళ్ళీ colour colour blue colour pink colour చాలా బాగా వచ్చిందండి. అసలు ఎంత షైనింగ్ ఉందంటే మాటల్లో చెప్పలేనంత షైనింగ్ ఉంది. సో బంగారం నగలు కూడా ఉన్నాయి. సో అది తయారు చేశారు, అంత బాగా అంటే రియలిస్టిక్గా కనిపిస్తుంది అనమాట, అంత బాగా తీశారు. సో ఇక్కడ చూడండి ఎంత బాగుందో మాత, చూసే కొద్దీ మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే రూపం అన్నమాట తల్లిది, అంత బాగా తీశారండి. రైట్, మీరు ఒకవేళ కనుక ఈ విగ్రహాలు కావాలి అనుకుంటే ధూల్పేటలోని ధృవ కళాకార్ దగ్గరికి వెళ్ళండి. ధృవ అసలు ధృవ సింగ్ కళాకార్ అనమాట. ధృవ సింగ్ కళాకార్ చాలా అద్భుతంగా ఉన్నాయండి పెయింటింగ్, మాటల్లో అయితే నేను చెప్పలేనండి, అంత బాగున్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా ఏంటంటే మోల్డ్, మోల్డ్ అంటే మాతను తయారు చేసే మోల్డ్ అనమాట, తయారు చేస్తున్నారు. లోపల పెయింటింగ్ అనేది జరుగుతుంది. పెయింటింగ్ ఏ విధంగా వేస్తారో చూద్దాం పదండి ఒకసారి.
సో ఇక్కడ చూడొచ్చు మీరు, పెయింటింగ్ కనిపిస్తుంది అనుకుంటున్నాను అందరికీ. సో ఇక్కడ చూడండి, ఇందాక మనం చూసాం కదా. So right side four members, left side four members. మాతా కూర్చుంది. పైన వచ్చేసి మనకు కొమరవెల్లి మల్లన్న ఉన్నాడు. చూడండి ఎంత బాగుందో, చూసే కొద్దీ మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. అక్కడే ఉండి పెయింట్ ఎలా వేస్తారో చివరి చివరి దాకా ఉండాలనిపిస్తుంది. కానీ మనం ఉండలేం కాబట్టి జస్ట్ మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ విధంగా మాతాని కూర్చోబెట్టి బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో కొమరవెల్లి మల్లన్న సెటప్ ఏదైతే ఉందో అది డై ఉంటుంది. డై అంటే వాళ్ళు అలా తయారు చేసి పెడతారు. ఆ డైన్ అనేది బ్యాక్ సైడ్ కూర్చోబెడతారు. సో చాలా బాగుందండి ఇది. నేను కూడా అడిగాను, ఇది లక్ష నర లక్ష నుంచి లక్షన్నర మధ్యలో ఉండొచ్చు అని అన్నారు. అది ఎంత అన్నది కూడా తెలియదు. మీరు వెళ్ళి కాంటాక్ట్ చేయండి, మీకు దాని డీటెయిల్స్ అనేది వాళ్ళు ఇస్తారు. దాన్ని బట్టి మీరు పర్చేస్ చేయండి. కానీ మీరు కొనుక్కునేటప్పుడు నెగోషియేట్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఉన్న రేటుకి అక్కడ ఉన్న రేటుకి చాలా తేడా ఉంటుంది. కానీ వాళ్ళు అడిగింది మాకు, మేము అడిగినప్పుడు చెప్పే వివరాలు అయితే చెప్పారు. కానీ ఆ ఓనర్ మాత్రం చాలా ఫ్రెండ్లీ ఓనరు, చాలా బాగా మాట్లాడాడు. మీరు కూడా వెళ్ళి మాట్లాడొచ్చు. సో ఈ విధంగా పెయింట్ వేస్తారు చూడండి, పెయింట్ వేస్తున్నాడు బ్రదర్, చాలా బాగా వేశాడు పెయింట్. సో వీళ్ళు ఏం చేస్తారంటే నాలుగు విగ్రహాలు పెట్టుకొని ఎక్కడ ఏ కలర్ వేయాలో అన్నిటికీ ఒకేలాగా కలర్ వేస్తారు. ఎందుకంటే కలర్ చేంజ్ అయితే మాత కూడా చేంజ్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది తర్వాత. కాబట్టి వీళ్ళు ప్రతి మాత కూడా ఏ కలర్ వేయాలో అదే కలర్ వేస్తారు. కాబట్టి వీళ్ళ పని కూడా ఫాస్ట్గా అవుతుంది, చాలా సింపుల్గా ఉంటుంది అండ్ చాలా పర్ఫెక్ట్గా కలర్ అనేది వేయడం జరుగుతుంది. చూడండి, ఇందాక వేసిన కలర్ ఎక్కడైతే మాతాకు వేశాడో సేమ్ అదే కలర్ ఇంకో బొమ్మ దగ్గర వేస్తున్నాడు. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. నేను చూశాను కంపెనీ. చిన్న బాటిల్ వచ్చేసి just four hundred to five hundred ఉంటుంది ఆ బాటిల్ కలర్. అందులో వాటర్ కలపరు, ఏది కలపకుండా డైరెక్ట్గా స్ప్రే చేస్తున్నారు. ఫ్రెండ్లీ ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ ఉన్న కలర్ని వాడుతున్నారు, చూడొచ్చు మీరు. సో ఇదండి. సో నేను ఇంతటితో ఈ వీడియోని క్లోజ్ చేశాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు వేరే వాళ్ళకి ఎవరికైనా దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలి అనుకుంటే షేర్ చేయండి. Thank you.